నమస్తే, welcome to C T V. కృష్ణాజిల్లా గుడివాడలో ప్రజలు ఆన్లైన్ ప్లాట్ఫామ్లో APK ఫైల్‌లు డౌన్లోడ్ చేయకుండా జాగ్రత్త వహించాలని వన్ టౌన్ సిఐ కే శ్రీనివాస్ హెచ్చరించారు. APK ఫైల్‌లు క్లిక్ చేస్తే మీ అకౌంట్ ఖాళీ అవుతుందని, ఆర్థిక ముప్పు తప్పదని తెలిపారు. సైబర్ నేరాల నియంత్రణను గూర్చి గుడివాడ డీఎస్పీ సూచనల మేరకు ఈ చర్యలు చేపట్టారు. ఫ్రీగా డబ్బు వస్తుందని వచ్చే మెసేజ్లను నమ్మవద్దని, వాట్సాప్ సందేశాల ద్వారా APK ఫైల్‌లు డౌన్లోడ్ చేయవద్దని సూచించారు.
ప్రజలందరికీ కూడా గుడివాడ వన్ టౌన్ పోలీస్ వారి నుంచి విజ్ఞప్తి, మీ ఫోన్లకి APK ఫైల్స్ లాంటివి ఏమైనా వస్తే కనుక మీరు దయచేసి డౌన్లోడ్ చేయొద్దు. మీరు డౌన్లోడ్ చేసినట్టయితే మీ ఫోన్ వాళ్ళు ఆపరేట్ చేస్తారు. మీ ఫోన్కి సంబంధించిన డేటా అంతా వాళ్ళు చోరీ చేసి అందులో ఉన్న సొమ్ముని కాజేయడానికి ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా మీకు పెట్టుబడులు పెడితే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ వస్తుందని వేరే వేరే ఆశలు చూపించి కూడా మిమ్మల్ని లోపరుచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. దయచేసి వాటిని నమ్మకండి. ఒకవేళ మీకు అటువంటి ఏమైనా వస్తే మీరు బ్యాంక్కి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకోండి. అదేవిధంగా ఈరోజు సైబర్ ఫ్రాడ్ అనేది రకరకాలుగా పొంతలు తొక్కుతూ అనేక రకాలుగా డెవలప్ చెందుతూ మీకు అనేక రకాల విధాలుగా ఫోన్ కాల్స్ వస్తూ ఉన్నాయి. కొత్తగా ఏదైనా ఒకటి కనిపెట్టేసరికి దానికి అనుకూలంగా వాళ్ళు ఒకటి సైబర్ ఫ్రాడ్ మొదలు పెడుతున్నారు. ఎగ్జాంపుల్గా ఈ మధ్యకాలంలో తల్లికి వందనం పథకం కింద డబ్బులు పడ్డాయి. దాన్ని ఆసరాగా చేసుకునే వాళ్ళు మీ అకౌంట్లో తల్లికి వందనం డబ్బులు పడ్డాయా, ఇంకెవరికైనా పడాలా అనే క్వశ్చన్లు రేస్ చేస్తూ మీకు కాల్స్ చేస్తూ ఆ రకంగా కూడా మిమ్మల్ని మోసం చేస్తూ ఉన్నారు. సో మీరు అన్నోన్ కాల్స్ పట్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. యువత, మహిళలు, అదేవిధంగా రిటైర్డ్ పీపుల్స్, ముఖ్యంగా రిటైర్డ్ పీపుల్స్ యొక్క చోరీలకి గురవుతున్నారు. అదేవిధంగా మీకు డిజిటల్ అరెస్ట్ అనేది కూడా ఈ మధ్య ఎక్కువగా వినబడుతుంది. మిమ్మల్ని మీరు ఏం తప్పు చేశారని మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తారు. దయచేసి అర్థం చేసుకోండి. పోలీసులు కానీ, సిబిఐ కానీ, సిఐడి కానీ, మిగతా ఏ పోలీసు భాగాలు కూడా మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ అనేవి చేయవు. అటువంటి కాల్స్ మిమ్మల్ని వచ్చి ఇబ్బంది పెడుతుంటే మీరు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ యొక్క సమస్యను తెలియపరిస్తే ఖచ్చితంగా మేము దానికి రెస్పాండ్ అవుతాము. Thank you thank you.